ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి హెల్దీ అండ్ క్రంచీ అలాగే అండ్ టేస్టీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్స్. ఈ గోధుమ పిండి బిస్కెట్స్ని ఎంతో హైజీనిక్గా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. గోధుమ పిండి బిస్కెట్స్కి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు కప్పుల వరకు ఇలా గోధుమ పిండిని తీసుకోవాలి. అలాంటి ఒక కప్పుని నేను తీసుకొని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఏదైనా కప్పుతో కొలిచి తీసుకోవచ్చు. అలాగే పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి. ఇలా మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి కనుక లేకపోతే ఎండు కొబ్బరిని తీసుకొని మిక్సీలో వేసుకొని పొడిలాగా చేసుకొని కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఒక కప్పు వరకు బెల్లం, అలాగే పావు కప్పు వరకు ఉప్మా రవ్వ, అలాగే బొంబాయి రవ్వ సోజీ అని కూడా అంటారు కదా ఫ్రెండ్స్, అది తీసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. బిస్కెట్స్ తయారు చేయడానికి ముందుగా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ప్యాన్ని పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకుందాం. ఇలా మనం తీసుకున్న కప్పు బెల్లాన్ని కూడా వేసుకుని అందులో ఒక పావు కప్పు అన్ని నీళ్ళని తీసుకోవాలి బెల్లాన్ని కరిగించుకోవడం కోసం. బెల్లం అనేది ఏ విధమైన పాకం కూడా రావాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని కరిగించి వేసుకోవడం వలన చక్కగా పిండిలో బాగా కలుస్తుంది. అలాగే బెల్లంలో ఉండే థర్డ్ పార్టికల్స్ కూడా సపరేట్ అయ్యేలాగా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. చూసారు కదా, బెల్లం కరిగిపోయింది కదా పూర్తిగా. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని రెడీగా పక్కన ఉంచుకొని మన గోధుమ పిండి బిస్కెట్స్ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. గోధుమ పిండి బిస్కెట్స్ తయారు చేయడానికి ముందుగా ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ని తీసుకుని ఇలా ఇందాక తీసుకున్న రెండు కప్పులంతా గోధుమ పిండి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే పావు కప్పు కోకోనట్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని తీసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఉప్మా రవ్వని కూడా ఇందులోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నువ్వులని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు అయినా సరే నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హెల్దీ పర్పస్లో బిస్కెట్స్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నెయ్యి వాడి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నెయ్యి ఫ్లేవర్ అనేది నచ్చకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. బట్ ఆయిల్ని కనుక వాడితే మీరు బాగా వేడిగా ఉన్న ఆయిల్ని ఇందులోకి తీసుకుని చేసుకోవాలి. అప్పుడు బిస్కెట్స్ అనేవి ఎంతో క్రంచీగా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇలా తీసుకున్న వాటిని మొత్తం పిండిలో చక్కగా కలిసేలాగా ఇలా చేతులతో రబ్ చేస్తూ కలుపుకోవాలి. మనం తీసుకున్న నెయ్యి అనేది బాగా పిండిలో అబ్జర్వ్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి.
ఇలా ఈ విధంగా చక్కగా కలుపుకొని ఒకసారి చేత్తో ఇలా ఉండలాగా చుట్టి చూడాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా రాకపోతే మరికొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని బాగా పిండిలో కలుపుకోవాలి. కానీ నెయ్యిని తీసుకుని చేసుకోవడం వలన ఈ బిస్కెట్స్ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్, హెల్దీ కూడా. అలాగే ఒక రెండు చిటికిళ్ళ వరకు ఉప్పును కూడా తీసుకుని ఉప్పు కూడా చక్కగా పిండిలో కలిసేలాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇలా ఒక స్టెయినర్ని పెట్టుకోవాలి. స్టెయినర్ని తీసుకుని ఇందాక మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ బెల్లం నీళ్ళని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వలన బెల్లంలో ఉండే నలకలు, నారలు, థర్డ్ పార్టికల్స్ ఏమైనా ఉంటే చక్కగా సపరేట్ అయిపోతాయి. ఎప్పుడైనా సరే మనం బయట కొనుక్కున్న బెల్లాన్ని ఈ విధంగానే స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడే బెల్లంలో ఉన్నవన్నీ సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు బెల్లం నీళ్ళు తీసుకుని ఈ విధంగా చక్కగా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. బెల్లం నీళ్ళు సరిపోతే దాంతోనే మనం కలుపుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను కలుపుకున్న పిండి అనేది కొద్దిగా పొడి పొడిగా ఉంది కాబట్టి కొన్ని నీళ్లను మాత్రమే యాడ్ చేసి చక్కగా చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. మరీ సాఫ్ట్గా కాదు ఫ్రెండ్స్, చపాతీ ముద్ద అంటే కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి ఈ పిండి అనేది. అప్పుడే మన బిస్కెట్స్ చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇందులో నేను నువ్వులని యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా కొద్ది కొద్దిగా సన్నగా చాప్ చేసి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి ఇస్తాం కాబట్టి హెల్తీగా ప్రిపేర్ చేయాలి ఎప్పుడైనా సరే. అప్పుడే మన పిల్లల ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఒక పది నిమిషాలు ఈ పిండిని నాననిద్దాం. ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు మన పిండి అనేది నానిన తర్వాత మన పిండి ఎలా ఉందో ఒకసారి చూద్దామా మరి. చూసారు కదా, మన పిండి చక్కగా నానిపోయింది కదా ఫ్రెండ్స్. ఇలా నానిన పిండిని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక చాపింగ్ బోర్డ్ని ఈ విధంగా తీసుకోవాలి. చాపింగ్ బోర్డ్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా చేత్తో నీట్ చేస్తూ రోల్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా ఒక నైఫ్ సహాయంతో కుకీస్ లాగా కట్ చేసుకుందాం. చూసారు కదా, మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఎక్స్ట్రాగా కుకీ కటర్స్ అవి ఏమీ తేవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా చక్కగా నైఫ్తోనే బాగా కుకీ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసి వదిలేస్తే చాలు ఫ్రెండ్స్, ఇంకా ట్యాప్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా మొత్తం అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందాం.
ఎంత చక్కగా షేప్ కనిపిస్తున్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. చేతులతో ఇంకేమీ నొక్కాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎంతో చక్కగా ఈ విధంగా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే చక్కటి మన గోధుమ పిండి బిస్కెట్స్ అనేవి టేస్టీగా అలాగే హెల్తీగా కూడా రెడీ అయినట్లే. చూసారు కదా, ఎంతో చక్కగా ఉన్నాయి కదా. అలాగే నేను ఇక్కడ గోధుమ పిండిని వాడాను కదా ఫ్రెండ్స్. మీరు సగం గోధుమ పిండి సగం మైదాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నాకు మైదా అనేది అంతగా నచ్చదు ఫ్రెండ్స్, కాబట్టి ఈ విధంగా నేను మొత్తం గోధుమ పిండినే తీసుకుని చేసుకుంటున్నాను. ఇలానే మీరు కూడా పిల్లలు బ్రేక్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే మన పిల్లలు ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు ఫ్రెండ్స్. అలాగే వాళ్ళ హెల్త్ కూడా ఎంతో బాగుంటుంది, హెల్తీ కుకీస్ కాబట్టి. ఇలా రెడీ చేసుకున్న కుకీస్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ముందుగానే మనం ఆయిల్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ని మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం కట్ చేసుకుని పెట్టుకున్న కుకీస్ని ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో కనుక పెట్టి కంగారు కంగారు కనుక మనం వేయించుకుంటే పైన తొందరగా రంగు వచ్చేసి లోపల మొత్తం పచ్చి పచ్చిగానే ఉంటుంది. అలాగే ఇలా చక్కగా ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. ప్యాన్కి పట్టేవన్నీ మాత్రమే తీసుకోవాలి, ఎక్కువగా వేసి వేయించుకోకూడదు ఫ్రెండ్స్. ఇలా తక్కువగా ప్యాన్కి పట్టేవన్నీ తీసుకుని వేయించుకుంటేనే ఈవెన్గా చక్కగా లోపల వరకు బాగా కుక్ అయి బాగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి జాగ్రత్తగా. ఓపికగా వేయించుకుంటేనే మనం రెడీ చేసుకున్న ఈ కుకీస్ అనేవి చక్కటి టేస్ట్తో అలాగే చక్కటి రంగుతో బాగా వేగుతాయి ఫ్రెండ్స్. కాబట్టి చూసి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే ఇంట్లో హైజీన్గా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే మనం హెల్తీగా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టొచ్చు ఫ్రెండ్స్ పిల్లలకి. చూసారు కదా, ఒకవైపు చక్కగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో ఇలా చక్కగా టర్న్ చేసుకోవాలి మరోవైపుకి. మొత్తం ఎలా పడితే అలా కదపకూడదు, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి వాటి షేప్ అనేది విరిగిపోయి మారిపోతుంది. కాబట్టి చక్కగా ఈ విధంగా స్పూన్ సహాయంతో ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ బాగా వేగేలాగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ మన కుకీస్ అనేవి. అలాగే ఇలానే మొత్తం అన్నీ ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మిగతావి నెక్స్ట్ బ్యాచ్ కుకీస్ని కూడా వేసి సేమ్ ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ ఈ కుకీస్ అనేవి. మీ పిల్లలు కూడా అదేవిధంగా అంత ఇష్టంగా తింటూ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీ పిల్లలకు ఏ కుకీస్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇప్పుడు మొత్తం అన్నీ చక్కగా ప్యాన్కి పట్టేవన్నీ తీసుకుని వేయించి తీసుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇలా చక్కగా ప్యాన్కి పట్టేవన్నీ తీసుకుని వేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోలో విన్నర్ వచ్చి వాసు తెలుగు యూట్యూబర్ వాసు గారు, కంగ్రాచులేషన్స్ అండి, మీరు విన్ అయ్యారు. మా దిల్లు కరిష్మాస్ కిచెన్ ఇన్స్టాలోకి వెళ్ళి మీరు పర్సనల్లీ మాకు కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేస్తేనే మీరు ఎవరనేది మాకు తెలుస్తుంది. చూసారు కదా, ఎంతో చక్కగా ఈ విధంగా వేయించి తీసుకున్నాం కదా. మన గోధుమ పిండి కుకీస్ అనేవి ఎంతో క్రిస్పీగా, అలాగే ఎంతో క్రంచీగా, అలాగే టేస్ట్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలందరూ చక్కగా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా మీకు టైం దొరికినప్పుడు ఇదే విధంగా ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ట్రై చేసి పిల్లలకి చేసి పెట్టండి ఫ్రెండ్స్. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అన్నది మాకు కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని tasty and easy and quick recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు అలా ఫాలో అవుతూ ఉంటే మాకు కూడా మరిన్ని మంచి మంచి వంటలు చేసి మీకు ముందుకు తీసుకురావాలనే ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి.
ఇంతే ఫ్రెండ్స్, మా హెల్తీ అండ్ టేస్టీ అలాగే ఎంతో క్రంచీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్లు అనేవి ఎంతో చక్కగా అలాగే ఎంతో టేస్టీగా రెడీ అయిపోయాయి. మీకు కనుక మా ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.